Hi friends, welcome back to my channel. Thumbnail చూశారు కదా, చికెన్ షవర్మా రెసిపీ అనమాట. నేను చాలా రోజుల నుంచి ట్రై చేయాలనుకుంటున్నాను, ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేసినా భలే వచ్చింది అనమాట. ఈ రెసిపీ అయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు, నాకు కూడా బాగా నచ్చింది అనమాట. చూడండి, ఇంకా నైట్ డిన్నర్ కోసం ప్రిపేర్ చేశాను. కొద్దిగా రైస్ సాంబార్ మిగిలిపోయింది, ఇంక చేస్తే సెట్ అయిపోతుంది అనేసి చేశాను. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ముందుగా చికెన్ అయితే చిన్న చిన్న పీసుగా కట్ చేసుకొని బాగా శుభ్రం చేసి ఒక బౌల్లో తీసుకోవాలి. అందులోకి అరచక్క నిమ్మరసం, రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూన్ కారం, స్పైసీనెస్ని బట్టి వేసుకోండి. ఇంకా అలాగే ఒక చిన్న స్పూన్ ధనియా పౌడరు, ఇంకా కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా రెండింటిని వేసుకోండి. ఎందుకంటే చికెన్ కాబట్టి చికెన్ మసాలా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా అలాగే ఒక చిన్న స్పూన్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల పెరుగు. ఇంకా వీటన్నిటిని బాగా చికెన్ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా నేనైతే చికెన్ కొంచెమే తీసుకున్నాను, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా, మళ్ళీ ఫెయిల్ అయిపోతుందేమో అనేసి. ఇందులోకి ఇంకా ఆయిల్ కూడా వేసేసి బాగా కలుపుకొని దీన్ని అయితే మ్యారినేట్ చేసుకోవాలి. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇంకా దీన్ని ఎత్తుకుపోయి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేద్దాం ఫస్ట్ అయితే. ఏమనుకోద్దండి, చికెన్ కొంచెమే ఉంది, మళ్ళీ ఫెయిల్ అయిపోతే వేస్ట్ అయిపోతుంది తెచ్చుకున్నదంతా. అందుకే ఫస్ట్ కొంచెంతో ట్రై చేస్తున్నాను. ఇంకా ఈలోపు చపాతీ పిండి అయితే కలుపుకుందాం. కొద్దిగా సాల్ట్, ఆయిల్ వేసేసి చపాతీ పిండిని ఇలా ముద్దలా కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే వదిలేద్దాం, మెత్తగా అయిపోతుంది బాగా. ఇంకా ఈలోపు చికెన్ ఎత్తుకొచ్చేద్దాం పదండి ఫ్రిడ్జ్లో నుంచి. చూడండి, చికెన్ అయితే తెస్తున్నాను. ఇంకా మ్యారినేట్ అయితే బాగా అయిపోయింది ఇది. ఇంకా ఈ చికెన్ వేయించుకోవడానికి కొద్దిగా మందపాటి కడాయి తీసుకుంటే మేలు అనమాట. కొద్దిగా ఆయిల్ వేసేసి ఇంకా ఈ మ్యారినేట్ అయిన చికెన్ మొత్తం ఇందులో వేసేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇందులోకి వాటర్ అలా ఏమి యాడ్ చేయకూడదు. చూడండి, ఇంక ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా చికెన్ ముక్క ఉడికిపోవాలన్నమాట. చూడండి, రెడీ అయిపోయింది కదా, బాగా ఉడికిపోయింది చికెన్ ముక్క కూడా. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒకసారి మళ్ళీ వేసుకోండి. ఇంక ఇప్పుడైతే చపాతీలు అయితే చేసేసుకుందాం. ఇంకా నేను ఒక ఎయిట్ చేశాను, కానీ షవర్మా చపాతీలకు నాలుగే లేండి వాడేది. ఇంకా ఉత్త చపాతీలైనా తినొచ్చు అని కొద్దిగా ఎక్కువే చేసుకుంటున్నాను. చూడండి, చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఆయిల్ వేసి బాగా కాల్చుకుందాం వీటిని అయితే. చూడండి, చపాతీ అయితే నాకు గరిటెతో కంటే చేతనే తిప్పడం ఈజీ, అందుకే గరిటె పెట్టిన అది యూజ్ చేయను అనేసి మళ్ళీ చేతనే తిప్పుకుంటున్నాను. ఇంకా చపాతీలు చేయడం అయితే అయిపోయింది. ఇంకా చికెన్ కూడా రెడీ అయిపోయింది కదా.
ఇంకా అన్నీ రెడీగా పెట్టుకుందాం ఏమేం కావాలో. ఇంకా ఈ మైనైజ్ అయితే నేను ఇంట్లోనే చేశాను. ఈ వీడియో కూడా తర్వాత అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇంకా బయట కొనడం ఎందుకని నేను ఇంట్లోనే చేసుకున్నాను. చూడండి, చపాతీలు, mayonnaise, chicken fry, onions, tomato ketchup, lemon, ఇంక ఇవన్నీ రెడీగా పెట్టుకొని ఇంకా చికెన్ షవర్మ అయితే చేసేసుకుందాం. ముందుగా చపాతీకి రెండు స్పూన్ల మైనైజ్ వేసుకొని ఇంకా కొద్దిగా టమోటా సాస్ కూడా వేసేసుకొని మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి ఇలా. దీనికి మెయిన్ మైనైజ్ ఎక్కువ, అందుకే సాస్ కొంచెమే వేసాను, మైనైజ్ ఎక్కువ వేసాను. ఇంక ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చికెన్ మనకి ఎంత కావాలో అంత చపాతీ మీద పెట్టుకోండి. చూడండి, చికెన్ ముక్కలు చిన్న చిన్నగా ఉంటే బాగుంటాయి అనమాట. పెద్దగా ఉంటే మనకి ఎక్కువ పట్టవు, చిన్నవి అయితే బాగా పెట్టుకోవచ్చు. ఇంకా అలాగే దానిపైన ఆనియన్స్, కొంచెం నిమ్మరసం కూడా వేసేసుకొని దీన్ని అయితే చూడండి సైడ్కి ఇలా క్లోజ్ చేసుకొని రోల్ చేసుకుంటే మంచిది. కింద అనేది ఓపెన్ కాదనమాట, చికెన్ ముక్కలు కింద పడిపోకుండా ఉంటాయి ఇలా చేసుకుంటే. ఇంకా రెండు రెడీ అయిపోయాయి అనమాట. మా పిల్లలకైతే చెరొకటి చేసి ఇచ్చాను ముందుగా అయితే, వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇంట్లోనే దొరికే ఈజీగా ఐటమ్స్తో చేసుకోవచ్చు అనమాట. త్వరగా కూడా అయిపోతుంది ప్రాసెస్. మనం బయట కొనడం కంటే ఇంట్లోనే చేసుకుంటే హెల్త్కి మంచిది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మనం కూడా తినొచ్చు ఎక్కువ చేసుకొని. ఇంకా ఈ రెండైతే నాకు మా ఆయనకి మొత్తం ఫోర్ చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ అయితే మర్చిపోకండి బెల్ కొట్టడం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, టేక్ కేర్ అందరికీ.